Hello everyone, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. భారీగా అనగా పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు ప్రభుత్వ ఉద్యోగాలకి ఇంత భారీ సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కేంద్ర ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. సో స్టాఫ్ సెలక్షన్ కమిటీ యొక్క కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి గల అర్హతలు ఏమిటి, ఏ విధంగా సెలక్షన్ ఉంటుంది, ఎంపిక విధానము, అలానే శాలరీ ఎంత ఉంటుంది, ఇటువంటి అర్హతలు, అలానే ఇంపార్టెంట్ డేట్స్, ఎప్పటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి, ఎప్పటి లోపల అప్లై చేసుకోవాలి, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, ఏ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది అనేటువంటి కంప్లీట్ విషయాలు, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫీజు ఎంత, సో ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. చివరి వరకు వీడియో చూడండి. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో డిగ్రీ అర్హతతో పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరి అఫీషియల్ నోటిఫికేషన్లోకి వెళ్ళినట్టయితే, సో ఇది అఫీషియల్గా S S C dot G O V dot in వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసినటువంటి అప్డేటెడ్ నోటిఫికేషన్. ఇది మనకు జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున అఫీషియల్ వెబ్సైట్లో ఉంచిన నోటిఫికేషన్ వివరాలు ఇవి. సో మరి Government of India Government of India Ministry of Personnel Public Grievances Pensions Department of Personnel and Training Staff Selection Commission. So ఇది వీరు రిలీజ్ చేశారు. ఇది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ యొక్క అడ్రస్ అండి. ఇది మనకైతే ఈ యొక్క పోస్టుల పేరు Combined Graduate Level Examination two thousand twenty four అనగా సిజిఎల్ ఎగ్జామ్ అంటారు, కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ లెవెల్. మరి అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మనకి ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేశారండి. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా వన్ మంత్ టైం ఇవ్వడం జరిగింది అప్లై చేసుకోవడానికి. సో మరి last date and time for receipt of online applications కూడా సేమ్ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల లోపు వరకు ఇచ్చారు. అలానే ఫీ పేమెంట్ కూడా ఒక రోజు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అప్లికేషన్కి అయితే ఇరవై నాలుగు, ఫీ పేమెంట్ ఒక రోజు అనగా జూలై ఇరవై ఐదు లోపు మీరు ఫీ అనేది కంప్లీట్ చేయాలి. మరి ఏమైనా తప్పులుంటే కరెక్షన్స్ కోసం, అప్లికేషన్ ఫామ్ కరెక్షన్ కోసము ఆన్లైన్ పేమెంట్ ద్వారా సో ఇక పది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సో ఇక్కడ ఈ రెండు రోజులు ఇస్తారండి, ఆగస్టు పది, ఆగస్టు పదకొండు. సో ఈ టూ డేస్ కరెక్షన్ కోసము. అలానే ఇది టూ టైర్స్ ఉంటాయండి, అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ లాగా టైర్ వన్ టైర్ టూ అని రెండు కూడా ఆన్లైన్ ఎగ్జామ్సే. మరి tier one exam computer based test అనగా ఆన్లైన్ ఎగ్జామ్ సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుంది. సో అంటే ఎక్కువ మంది అప్లై చేసుకుంటారు కాబట్టి ఈ టూ మంత్స్లో కొంతమంది కొంతమంది కండక్ట్ చేయడం జరుగుతుంది. అవి డేట్స్ అనేది సో మరి మీకు ఇండివిజువల్గా ఇవ్వడం జరుగుతుంది హాల్ టికెట్స్లో. మెయిన్లీ సెప్టెంబర్, అక్టోబర్ అని గుర్తుపెట్టుకోండి. మరి ఎవరైతే టైర్ వన్లో క్వాలిఫై అవుతారో వారికి టైర్ టూ ఎగ్జామ్ ఉంటుంది, అది డిసెంబర్ ఉంటుంది. సో అక్టోబర్ తర్వాత నవంబర్లో మేబీ రిలీజ్ చేయొచ్చు results, tier one results. Tier two వచ్చేసి ఎగ్జామ్ అయితే డిసెంబర్లో ఉంటుంది. ఇది మెయిన్ ఎగ్జామ్ డేట్స్. మరి ఏ రకాల పోస్టులు ఉన్నాయి, దీనికి ఏ క్లాస్ కిందకి వస్తాయి ఇవి, ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే, సో ముందుగా assistant section officer, assistant section officer central secretarial service department కిందకి వస్తారు. గ్రూప్ బి పోస్టులు ఇవి. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలండి ఏజ్ లిమిట్ దీనికి. అలానే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో, ఇంటెలిజెన్స్ బ్యూరోలో వచ్చేసి ఇవి కూడా గ్రూప్ బి పోస్టులు. దీనికి కూడా దీనికి మినిమం ఎయిటీన్ ఉండాలి, maximum thirty years age limit. Assistant sorry assistant section officer ministry of రైల్వేస్లో, so A S O A S O ministry of railways, ఇది కూడా గ్రూప్ బినే, minimum age twenty, maximum thirty years. అలానే ఏఎస్ఓ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో కూడా ఇవి కూడా same age limit, group B పోస్టులే, ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు. Assistant section officer A F H Q ఇవి వచ్చేసి గ్రూప్ బి పోస్టులు, ఇవి కూడా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలే. అలానే ఏఎస్ఓనే ministry of electronics and information technology ఐటీలో వచ్చేసి, IT and ఎలక్ట్రానిక్స్లో వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఏజ్ లిమిటు. అలానే assistant section officer other ministries other departments ఆర్గనైజేషన్స్లో group B పోస్టులు ఎయిటీన్ టు థర్టీ ఇయర్సే. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్ అండి, so central board of direct taxes C B D T group C పోస్టులు ఇవి, దీనికి కూడా ఎయిటీన్ టు థర్టీ ఇయర్సే. అలానే ఇన్స్పెక్టర్ సెంట్రల్ ఎక్సైజ్ వచ్చేసి ఇవి కూడా గ్రూప్ బి పోస్టులే, eighteen to thirty years. Inspector preventive officer ఇవి కూడా ఇవిను ప్లస్ ఇన్స్పెక్టర్ ఎగ్జామినరు ఇవన్నీ కూడా సేమ్ కేటగిరీ కిందకి వస్తాయి. అలానే assistant enforcement enforcement officer A E O వచ్చేసి directorate of enforcement department of రెవెన్యూలో group B పోస్టులో eighteen to thirty years. Sub inspector central board of investigation C B I officers, so ఇవి కూడా గ్రూప్ బి పోస్టులు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు, దీనికి కూడా ఏజ్ లిమిట్. సో ఇన్స్పెక్టర్ పోస్టుల్లో department of post ministry of కమ్యూనికేషన్స్లో eighteen to thirty years age limit. అలానే inspector central bureau of narcotics and minister of finance group B పోస్టులు ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్. మరి వీటన్నిటికీ కూడా శాలరీ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారండి. సో శాలరీ ఎంత అంటే forty four thousand nine hundred to ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందల రూపాయలండి. సో ఈ యొక్క pay scale pay pay level seven అండి ఇది. నెక్స్ట్ వచ్చేటువంటి పోస్టులు ఇక్కడి నుంచి ఇవి వచ్చేసి pay level six thirty five thousand నుంచి one lakh twelve thousand four hundred salary ఉన్నటువంటి పోస్టులు ఇవన్నీ కూడా. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్లోనే Minister of Departments Organisations eighteen to thirty years, Executive Officer C B I C Group B eighteen to thirty years, Research Assistant N H R C National Human Rights కమిషన్లో ఇవి కూడా గ్రూప్, ఇవన్నీ కూడా గ్రూప్ బి పోస్టులే, eighteen to thirty years. Divisional Accountant Officer and C and A G వచ్చేసి గ్రూప్ బి, ఇవి కూడా ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్. ఇక్కడ వచ్చేటువంటివన్నీ కూడా గ్రూప్ బి పోస్టులే ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ జూనియర్ ఇంటెలిజెన్స్, అలానే Sub Inspector National Investigation Agency, అలానే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోలోను, జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్లోను. సో జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్లో Ministry of Statistics and Programme ఇంప్లిమెంటేషన్కి ఇక్కడ ఏజ్ లిమిట్ ఒకటే, మ్యాక్సిమం థర్టీ టూ ఇయర్స్ ఇచ్చారు. సో తర్వాత పే లెవెల్ ఫైవ్, ఇందులో ఆడిటరు, అకౌంటెంట్ పోస్టులు వస్తాయండి. Eighteen to twenty seven years, ఇవన్నీ కూడా గ్రూప్ సి పోస్టులే. Level four, pay level four twenty two twenty five thousand five hundred నుంచి eighty one thousand one hundred. ఇందులో postal assistant, senior secretariat assistant, administrative assistant, tax assistant, so వీటన్నిటికి సబ్ ఇన్స్పెక్టరు సిబిడిటీలోను, అలానే నార్కోటిక్స్ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్, ఇంకా సిబిఐసిలో ఇవన్నీ కూడా గ్రూప్ బి పోస్టులే. వీటికి ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ ఇయర్సే. ఇవి ముప్పై నాలుగు రకాల పోస్టులు అండి. ముప్పై నాలుగు రకాల పోస్టులకి డిఫరెంట్ ఏజ్ లిమిట్స్, అలానే గ్రూప్ సి, గ్రూప్ బి పోస్టులు. మరి వేకెన్సీస్ విషయానికి వస్తే అప్రాక్సిమేట్గా పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు వేకెన్సీస్ అనేది మెన్షన్ చేశారు. సో ఇవి వచ్చేసి మేబీ తగ్గచ్చు, పెరగచ్చు, ఇది ఇవన్నీ కూడా. సో ఇవి ఎస్ఎస్సికి రైట్స్ ఉంటాయండి. సో కాబట్టి ప్రజెంట్ అయితే మనకు పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు వేకెన్సీస్ని మోస్ట్లీ తగ్గించారు, పెంచకపోవచ్చు అండి. కానీ రైట్స్ అయితే ఉంటాయి. రిజర్వేషను యాజ్ పర్ రూల్ ప్రకారం ఎస్సీ ఎస్టీస్కి, బీసీస్కి, అలానే ఎక్స్ సర్వీస్ మెన్కి, ఈడబ్ల్యూఎస్కి, పీడబ్ల్యూడీస్కి సో రిజర్వేషన్స్ ఉంటాయి. అయితే వీటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే సో అన్నిటికీ కూడా బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి మినిమం సిక్స్టీ పర్సెంటేజ్తో. అయితే కొన్ని స్టాటిస్టికల్ ఆఫీసర్స్కి అలానే ట్యాక్స్ ఆఫీసర్స్కి సంబంధించి సో స్టాట్స్ కూడా ఉండాలంటున్నారు. Bachelor's degree in any subject with statistics or mathematics అంటున్నారు. సో ఇక్కడ sixty percent maths in mathematicals mathematics twelfth standard అన్నారు. అంటే ఇంటర్లో మీకు మ్యాథ్స్ నుంచి సిక్స్టీ పర్సెంట్ కానీ లేదంటే డిగ్రీలో స్టాటిస్టిక్స్ కానీ సబ్జెక్ట్ ఉండాలంటున్నారు స్టాటిస్టికల్ ఆఫీసర్స్కి. అలానే స్టాటిస్టికల్ ఇన్విజిలేటర్ గ్రేడ్ టూకి వచ్చేసి any degree bachelor's degree in any subject with statistics as one of the subject అంటున్నారు. సో ఇక్కడ మనకు కొన్నింటికి డిఫరెంట్గా ఉన్నాయండి స్పెషలైజేషన్ వాటికి. కామన్గా అయితే మినిమం అన్నింటికి అయితే డిగ్రీ ఉండాలి. డిగ్రీలో కొన్నింటికి మాత్రం స్పెషలైజేషన్స్ ఉన్నాయి స్టాటిస్ ట్యాక్స్ స్టాటిస్టికల్ ఆఫీసర్స్కి స్టాట్స్ అనేసి ఇలాగా. సో ఈ నోటిఫికేషన్లో మీరు చదువుకోవచ్చు అవి. మరి ఎలా అప్లై చేసుకోవాలి, how to apply అని ఇచ్చారు ఇక్కడ. అప్లికేషన్స్ అన్ని కూడా మీరు H T T P S S C dot G O V dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ ద్వారా సో ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోండి, తర్వాత అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. మరి అప్లికేషన్ ఫీ ఎంత అన్నారంటే హండ్రెడ్ రూపీస్ అండి. So women's candidates and candidates belong to the S C, S T, P W Ds, ex service మెన్కి so వీరందరికీ కూడా ఫీ అయితే ఉండదు. సో కామన్గా అయితే అందరికీ కూడా హండ్రెడ్, మిగతా వాళ్ళందరికీ ఎస్సీ ఎస్టీకి ఇందాక మెన్షన్ చేశాం కదా వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ మాత్రం ఉంటుంది. సో మరి ఆన్లైన్లోనే ఫీ పే చేయాల్సి ఉంటుంది, అప్లికేషన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది. సో మరి ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కూడా అప్లికేషన్స్ అయితే యాక్సెప్ట్ చేయండి, రిజెక్ట్ చేస్తారు. సో మనకైతే ఇక్కడ చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరము, విజయవాడ, విశాఖపట్నం, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సో ఇక్కడ హైదరాబాదు, వరంగల్, కరీంనగరు. సో మనకు దగ్గరలో ఉన్నటువంటివండి సౌత్ రీజన్లో. సో ఇక్కడ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తెలంగాణ ఈ రీజన్లో ఇచ్చినటువంటి ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్. సో కాబట్టి మోస్ట్లీ మీకు దగ్గరగా ఉన్న సెంటర్కి పెట్టుకోండి తెలుగు రాష్ట్రాల వారు. సో ఎగ్జామినేషన్ వచ్చేసి టైర్ వన్, టైర్ టూ అనేసి టూ టైర్స్లో కండక్ట్ చేస్తారండి, ప్రిలిమ్స్ మెయిన్స్ లాగా. సో మరి ఆల్ షిఫ్ట్స్ అన్నిటికీ షిఫ్ట్స్ చాలా జరుగుతాయి కాబట్టి, ఎందుకంటే మనకు సెప్టెంబర్ అక్టోబర్ టూ మంత్స్లో ఉంటాయి కాబట్టి ఆ షిఫ్ట్స్ కన్నికి సంబంధించి నార్మలైజేషన్ మార్క్స్ ఉంటాయి. ఆ నార్మలైజేషన్ మార్క్స్ ద్వారా సో టఫ్గా వచ్చినటువంటి ఎగ్జామ్ వాళ్ళకి మార్క్స్ యాడ్ చేయడం జరుగుతుంది, ఈజీగా వచ్చినటువంటి వాళ్ళకి మార్క్స్ తగ్గించడం జరుగుతుంది. సో అలాంటివి నార్మలైజేషన్ మార్క్స్ అనేది ఉంటాయి. మరి ఎవరైతే టైర్ వన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళు టైర్ టూకి క్వాలిఫై అవుతారు. టైర్ టూలో క్వాలిఫై అయిన వాళ్ళకి డైరెక్ట్గా డాక్యుమెంటేషన్ ఉంటుంది, అనగా మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇది టైర్ వన్ syllabus అండి. సో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ యాభై మార్కులకు ఉంటాయి. General awareness twenty five questions యాభై మార్కులకి. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ యాభై మార్కులకి. English comprehension twenty five questions ఉంటే యాభై మార్కులకి. So one hour twenty minutes time is one hour ఇస్తారండి. స్క్రైబ్ వాళ్ళకైతే వన్ అవర్ ట్వంటీ మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో టైర్ వన్ అంతా కూడా ఆబ్జెక్టివ్ టైపే ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇంగ్లీష్ అండ్ హిందీ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి, half mark negative mark. So ఒక క్వశ్చన్ రాంగ్ చేస్తే మీకు హాఫ్ మార్క్ నెగిటివ్ ఇస్తారు, మైనస్ చేస్తారు. మరి టైర్ టూ వచ్చేసి పేపర్ వన్ అలానే paper two రెండు ఉంటాయి. పేపర్ వన్ వచ్చేసి మళ్ళీ సెక్షన్ వన్, సెక్షన్ టూ ఉంటాయి. సో ఇందులో సెక్షన్ వన్లో మాడ్యూల్లో మ్యాథమెటికల్ ఎబిలిటీస్, మాడ్యూల్ టూలో రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ ఉంటాయి. Thirty questions module one, thirty questions module టూలో ఉంటాయి. రెండు కలిపి అరవై క్వశ్చన్లకి ఒక్కొక్క దానికి మూడు మార్కులు ఉంటాయి. వన్ అవర్ టైం ఇస్తారండి. అలాగే సెక్షన్ టూలో ఇంగ్లీషు ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రహెన్షన్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్. మాడ్యూల్ టూలో general awareness twenty five questions. Total seventy క్వశ్చన్స్కి ఒక్కొక్క దానికి మూడు మార్కులు, టోటల్ టూ టెన్ మార్క్స్ ఉంటాయి. సెక్షన్ త్రీ వచ్చేసి మాడ్యూల్ వన్లో కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది, ట్వంటీ క్వశ్చన్స్, ఒక్కొక్క దానికి త్రీ మార్క్స్, టోటల్ సిక్స్టీ మార్క్స్కి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది ఈచ్ మాడ్యూల్కి. సెక్షన్ త్రీలో మాడ్యూల్ టూలో data entry speed test module ఉంటుంది. సో ఇక్కడ వన్ డేటా ఎంట్రీ టాస్క్ ఉంటుందండి, ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్తారు దీనికి. పేపర్ టూ వచ్చేసి స్టాటిస్టిక్స్ వాళ్ళకు ఉంటుంది, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కోదానికి two marks, two hundred marks ఉంటాయి. టోటల్ టూ అవర్స్ టైం ఇస్తారు. సో ఇక్కడ టైర్ టూలో పేపర్ వన్, పేపర్ టూ వచ్చేసి సపరేట్ షిఫ్ట్ ఉంటాయి, సపరేట్ డేస్లో ఉంటాయి. సో బట్ అయితే ఇక్కడ పేపర్ వన్ వచ్చేసి అన్ని పోస్టులకి కామన్. పేపర్ టూ వచ్చేసి ఇక జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్స్కి వీరికి ఉంటాయి, స్టాట్స్కి సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రమే ఉంటుందండి పేపర్ టూ. పేపర్ వన్ అయితే అందరికీ కామన్గా ఉంటుంది. ఇంకా మీకు ఇందులో ప్రతి ఒక్కదానికి సంబంధించి సో సబ్జెక్ట్ వైజ్ syllabus కూడా డీటెయిల్గా ఉంటుంది, వాటిని కూడా మీరు చదువుకోవచ్చు. సో ఈ విధంగా మీకు ఆన్లైన్ టెస్ట్ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. సో మరి మీరు అప్లై చేసే ముందు ఒకసారి డీటెయిల్గా నోటిఫికేషన్ చదివి అప్లై చేసుకుంటే బెటరు. సో ఈ అప్లికేషన్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా మెన్షన్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కింద కామెంట్స్లో తెలియజేసినట్టయితే మీకు కంపల్సరీగా రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. Thanks for watching. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.